జై జవాన్, జై కిసాన్. మేము రైతుగా పుట్టడం మేము తప్ప, మేము రైతుగా వ్యవసాయం చేయడం తప్ప, మేము వర్షానికి మా ఇంట్లో బోళ్ళు, బోకెలు, గిన్నెలు అన్నీ కొట్టుకోపోయి సర్వం మిగిలిపోయి ఏం లేకుండా మేము ఆహారం తినడానికి ఎట్లా తినాలి, ఎట్లా బతకాలి మేము ఆలోచనలో ఉంటే, మేము రైతులము, రైతు అని కూడా తెలియకుండా ఒక ముఖ్యమంత్రి గారు కామారెడ్డిలో అడుగు పెడుతుండంటే రైతులను అరెస్టు చేయడం ఎంతవరకు సమంజసము? ఇది కరెక్టేనా? మేము భారతీయ కిసాన్ సంఘ్ తరపున ప్రతి ఒక్క రైతుకు సేవ చేయాలనే ఉద్దేశంతో మోటివేషన్ చేయడానికి మేము ఒక స్వచ్ఛంద సంస్థ తరపున మేము పోరాడుతున్నాం. మేము పోరాటం చేయడం మేము తప్ప, మేము రైతుల గురించి మేము అడగడం తప్ప, మేము ఎక్కడైనా ధర్నా చేశామా? మేము ఏ రాజకీయ పార్టీని ఏమన్నా విమర్శించినామా? ఏ రాజకీయ పార్టీనన్నా మేము ఏమన్నా అన్నామా? మేము ఏం చేసినామని చెప్పి ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కామారెడ్డి వస్తుందని చెప్పి మా అన్న విఠల్ రెడ్డి అన్న గారిని అరెస్టు చేయడం ఎంతవరకు సమంజసమని చెప్పి భారతీయ కిసాన్ సంఘ్ తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము సిద్దిపేట మామూలు కిసాన్ సంఘ్ తరపున సిద్దిపేట జిల్లా తరపున మేము తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నాం. దీన్ని వెంటనే అరెస్టు చేసినటువంటి విఠల్ రెడ్డి అన్నను విడుదల చేయాలి. నిర్బంధాలు పెట్టినంత మాత్రాన కేసీఆర్ సార్ ఏడున్నాడో అందరికీ తెలుసు. ఈ అరెస్టులు అనేటివి బంద్ చేసుకోవాలి. ఈ సిద్దిపేట జిల్లా కిసాన్ సంఘ్ తరపున నేను కోరుతున్నాను.